నామదేశ పల్గు నామదేశ లహరి నామదేశ రత్తయ్య నామదేశ తోటపల్లి గోత్రోపదేశ కొండయ్య చౌదరి నామధేయస్య శారదా నామధేయస్య అచ్యుతా సాయి నామధేయస్య తోటపల్లి గోత్రోపదేశ కొండయ్య చౌదరి నామధేయస్య శ్రీలక్ష్మీ నామధేయస్య ఆదిత్య నామధేయస్య గాయత్రీ నామధేయస్య వెంకట్ నామధేయస్య బాలవేణి గోత్రోపదేశ పెంచలయ్య నామధేయస్య లక్ష్మణ నామధేయస్య మల్లికార్జున నామధేయస్య విజయదుర్గా నామధేయస్య మహేష్ నామధేయస్య ఉపనీల గోత్రోపదేశ పెదవెంగయ్య నామధేయస్య రామలమ్మ నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య అభివర్ధన్ నామధేయస్య అఖిలా నామధేయస్య రేహాంసి నామధేయస్య పుల్లమ్మ నామధేయస్య యజమానస్య దాంపత్యో పరిశుద్ధరస్తాయ వర్ధతాం యశో వర్ధతాం దీర్ఘమాయుః. చెప్పండి అమ్మా.
నల్లపోతుల గోత్రం.
నల్లపోతుల గోత్రోపదిశ్య రోసయ్య నామధేయస్య కళావతి నామధేయస్య విష్ణుప్రియ నామధేయస్య రేవతి నామధేయస్య సందీప్ నామధేయస్య.
రోసయ్య. కళావతి. విష్ణుప్రియ. రేవతి. సందీప్.
నాదెల్ల గోత్రం.
దీంట్లో ఉందా?
లేదు.
నాదెల్ల గోత్రోపదిశ్య బసవయ్య నామధేయస్య పద్మా నామధేయస్య భాను నామధేయస్య నందిని నామధేయస్య జయమ్మ నామధేయస్య యజమానస్య దాంపత్యోః సకల సంపదైశ్వర్య మనోవాంఛాఫలసిద్ధిన శారీరక మానసిక హృదయ ఉదర రోగ పీడోప ఉపశాంతేన అనుగ్రహకటాక్షేణ సకల సంపదైశ్వర్య మనోవాంఛా ఫలసిద్ధేన శ్రీ అచ్చమాంబ దేవతాభ్యో నమః.
బసవయ్య. పద్మ. భాను. నందిని. జయమ్మ.
అర్చన పూజాంచ కరిష్యే. తదంగా కలశారాధన పూజాంచ కరిష్యే. కలశం గంతవ్యస్య కలశముఖ కృష్ణ కలశముఖ విష్ణు కంఠ సమాధ మూల్య ముక్షోసారి సుప్తా దీపా వసుంధర ఋగ్వేద సామవేద సామ సావిశ్వా భూతాన్యవः ప్రాణావాపः సమ్రాడావः స్వరాడావः చందాగుష్యావ జ్యోతిగుష్యావ యజాగుష్యావ శుద్ధమా సర్వదేవతా భవ భవశ్వర గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కారి జలం సన్నిధం గౌరకావేదంగభద్రాది కృష్ణ వేణ్యా గోది భాగిర్విఖ్యాత పంచ గంగా ప్రవిదాయం దేవ ఆత్మానం సంప్రోక్ష పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష. ఓం అశ్వినే అమృతమై ప్రాణః అమృతవాన్ స్వామి జగన్నాథ యావత్ భావేన అభిమే సన్నిధిం కురు. ఆవాహితో వా స్థాపితో వా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ప్రథమేన శ్రీ మహాగణపతి ప్రార్థన పూజాం చ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. పాదాబింద్యోః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తే అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ఔపచారిక స్నానం ఆపుష్టామయ స్నానదాతపయామి, శుద్ధోదక స్నానం వస్త్రాన్ ప్రక్షాళనం సమర్పయామి, యజ్ఞోపవీతార్థ రక్షాం సమర్పయామి, శ్రీగంధాం ధారయామి. ఆయనే దేవరాయనే దూర్వారోహ తదా క్షుణరీకాన్ పుష్పైః పూజయామి. ఓం శుభకాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధిపాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, సర్వవిఘ్న.
శ్రీ మహాగణపతేన పాదాబిందయోः అక్షత పుష్ప పూజాం సమర్పయామి. తదంగా మహాలక్ష్మి స్వరూపస్య శ్రీ అచ్చమాంబ దేవతాభ్యో నమః. ధ్యాయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి స్వరూపస్య అచ్చమాంబ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోः అర్ఘ్యం సమర్పయామి, పాదయోः పాద్యం సమర్పయామి. ఓపచారిక స్నానమాపుష్టామయ స్నానదాతమయన శివశ్వతమూర్తః దృశ్యవాయతనः ఔషధిరీ మాతరः తస్మాः అరంగపశ్వత శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం ఓ అడివస్త్రాः సుషానుషాభ్యేన శుతికः పూజమాన వస్త్రార్థమక్షతాం సమర్పయామి. శ్రీగంధాం ధారయామి. గంధద్వరాం ద్రాదశ్యాం నిత్యపుష్టాం కరిష్ణమీశ్వరీకం సర్వభూతానాం తాం యోగప్రవేశ్య గంధస్యోపరి హరిచంద్రాం సమర్పయామి. శ్రీగంధాం సమర్పయామి. కుంకుమాం లేపయామి. పుష్పైః పూజయామి. ఓం మహాలక్ష్మి స్వరూపస్య శ్రీ అచ్యుతాంబ దేవతాభ్యో అక్షత పుష్ప పూజాం చ కరిష్యే. ఓం వక్రతే నమః, ఓం విద్యే నమః, ఓం వికృతే నమః, సర్వవేదకృతే నమః, శ్రద్ధే నమః, యుభ్యే నమః, సురభ్యే నమః, పరమాత్మ్యే నమః, వాసే నమః, పద్మయే నమః, పద్మాయ నమః, ఓం శుచియే నమః, స్వాహే నమః, స్వదే నమః, ధనన్యే నమః, హిరణ్మయే నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్ట్యే నమః, విభవత్యే నమః, దీప్త్యే నమః, వసుదే నమః, వసుధారిణ్యే నమః, కమలే నమః, కాంతే నమః, కామాక్షిణ్యే నమః, క్రోధసంభవే నమః, అనుగ్రహపదయే నమః, బుద్ధయే నమః, అనగాయిన్యే నమః, హరివల్లభే నమః, అశోకన్యే నమః, అశోకన్యే నమః, అమృతయే నమః, దీప్త్యే నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మలయే నమః, కరుణాకరే నమః, పద్మప్రియాయ నమః, పద్మాస్తే నమః, పద్మాత్ముఖే నమః, పద్మనాభరే నమః, రమయే నమః, పద్మమాలాద్రవ్యే నమః, దైవ్యాయ నమః, పద్మిన్యే నమః, పద్మగంధే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధే నమః, శుభాపతయే నమః, చంద్రవదన్యే నమః, ప్రసాదముఖే నమః, చంద్రయే నమః, చంద్రసోదన్యే నమః, చతుర్భుజాయన్యే నమః, చంద్రరూపిణ్యే నమః, ఇంద్రే నమః, ఓం ఇందుశీతలే నమః, ఓం ఆల్యన్యే నమః, ఓం పుష్ఠయే నమః, ఓం శివాయన్యే నమః, ఓం శివగత్యే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలన్యే నమః, ఓం విమలమన్యే నమః, ఓం విశ్వజనన్యే నమః, తుష్టయే నమః, దారిద్ర్యనాశిన్యే నమః, కృతపుష్కరణ్యే నమః, శాంతాయ నమః, శుక్లమారంభే నమః, శ్రీయన్యే నమః, భాస్కరణ్యే నమః, బిలవలన్యే నమః, వరాహరే నమః, అశ్విన్యే నమః, ఉదాంగరే నమః, హేమమాలిన్యే నమః, హేమమాలిన్యే నమః, వరాహుర్ణ్యే నమః, యశీంద్రే నమః, వరాహురే నమః, వసుంధరే నమః, ఉదాంగరే నమః, అరణ్యే నమః, హేమమాలిన్యే నమః, ధనదానకర్తయే నమః, సిద్ధే నమః, ఓం సౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, నృపవేశావతానంద నమః, వరలక్ష్మ్యే నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః, దైవ్యే నమః, విష్ణుహర్షసుధాయ నమః, విష్ణుపత్న్యే నమః, ప్రసన్నాక్షిణ్యే నమః, నారాయణ సమాశ్రితాన్యే నమః, ఓం క్షీరసాగరకన్యాయ నమః, ఓం దారిద్ర్యదంశున్యే నమః, లోకమాత్రే నమః, ఓం సర్వవదవాగ్న్యే నమః, నవదుర్గే నమః, మహాకల్పిన్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మనే నమః, త్రికాలాజ్ఞా సంపన్నే నమః, భువనేశ్వరాయ నమః. శ్రీ మహాలక్ష్మి స్వరూపస్య అర్చనాదేవతాభ్యో నమః. అక్షత పుష్ప పూజాం సమర్పయామి. హిరణ్యవర్ణామరణీం సువర్ణారసదృతాం చంద్రాం యన్మహీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవాహజ్జనకామిషుం పురుషాణం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ ఉపేంద్ర శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. సకల దేవతాభ్యో నమః. అక్షత పుష్ప పూజాం సమర్పయామి. ధూపం వనస్పతింజలి నానాకృష్ణాగ్రే సర్వదేవానాం ధూపో యువనాం ధూపమాగ్రాపయామి. సాధ్యశక్తినా యుతం మయా ధ్రువాన్మంగళం దీపం త్రైలోక్యం దాయిమా కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ మహాలక్ష్మి స్వరూపస్య అచ్యుతాదేవతాభ్యో నమః. అనుగ్రహ కటాక్ష పాలాశీర్తి.